నా చౌడవాడ గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా నమస్కారాలు. మరి ఐదో తారీఖుని గౌరవ విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, మరి మన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు డాక్టర్ సీఎం రమేష్ గారు ఎంపీ గారు, మరి అలాగే గౌరవ శాసనసభ్యులు పెద్దలు పూజనీయులు మాకు ఆదర్శమైనటువంటి ఎమ్మెల్యే శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు, మరి అలాగే జిల్లా కలెక్టర్ గారు, సిఎండి గారు, అందరు అధికారుల చేతి మీద కూడా ఎప్పటి నుంచో ఈ చౌడువాళ్ళు అసలు ఆ కళ తీరుతుందా తీరదా, ఆ సమస్య కళ బాధపడుతుండాలా ప్రజలు అనుకున్నటువంటి తరుణంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి వ్యక్తిని మాకు ఎమ్మెల్యేగా పంపించడం జరిగింది. ఆ మంచి వ్యక్తితో మా ఎమ్మెల్యే గారి ద్వారా అసలు ఈ కళ నెరవేరదు, మా జనరేషన్ ఏంటి, మా పిల్లల జనరేషన్ కూడా చూడమనుకున్నటువంటి కళని ఆ సబ్స్టేషన్ దాన్ని మాకు మంజూరు చేయించి దాన్ని నిర్మించి వన్ ఇయర్ లోపే సుమారుగా దాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. నేను ఆ వేదిక మీద కొన్ని మాటలు మాట్లాడా. ఏం మాట్లాడానన్నది మీడియా మిత్రులకు తెలుసు, అక్కడికి వచ్చిన ప్రజలకు తెలుసు. నేను ఆ మాట్లాడిన మాటల్లో నా బాధ, నా ఆవేదన, ప్రజలకి ఇన్ని సంవత్సరాలు చేయలేకపోయాము, చేశాం, చేసిన దాన్ని కొంతమంది అపోజిషన్ పార్టీ నాయకులు దాన్ని వక్రించి మాట్లాడారు. ఆ మాటలతో నా బాధ, నా ఆవేదనతో నేను అక్కడ ఒక మాట జారాను. అది నాకు తర్వాత తెలిసింది. నేను అక్కడ మాట్లాడాల్సిన మాట వేరు, నేను మాట్లాడిన మాట వేరు. నిజంగా నా నోటంట నా రాజకీయ జీవితం తొంభై ఐదులో స్టార్ట్ అయింది. నేను చదువుకున్నప్పుడు కూడా లీడర్షిప్లు చేశాను. నా రాజకీయ జీవిత చరిత్రలో ఏ రోజు కూడా ఎవరిని విమర్శించిన అన్నది వ్యక్తిగత విమర్శలు కానీ వ్యక్తిగత మాట్లాడిన సందర్భాలు ఎప్పుడూ లేవు. కావాలంటే మీరు రికార్డ్స్ తిరిగేసుకోవచ్చు. నేను అన్న మాటకి ఆ నాయకులు మనసులు బాధపడ్డాయని నాకు తెలిసింది. నేను ఆ మాటని వెనక తీసుకుంటూ మీ మనసులు నిజంగా నొప్పించి ఉంటే నేను మాట్లాడిన మాట అర్థం వేరు, దానికి అక్కడ అర్థం అలా వచ్చింది. కానీ మీ మనసు మీ మీ మనసులు నొప్పించి ఉంటే నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించమని కోరుకుంటున్నాను మీ మీడియా ద్వారా. అక్కడికి అది అయిపోతే అసలు ఆ వేదిక మీద నేను మాట్లాడిన సమస్య ఏంటి, నేను చెప్పింది ఏంటి, మీ రోజు నా మీద సవాల్ ఇచ్చింది ఏంటి, ఇప్పటికీ నౌ ఈ సమయానికి ఇప్పటికీ కూడా నేను ఏదైతే సవాల్ ఇసిరానో ఆ సవాలుకి నేను కట్టుబడే ఉన్నా. నేనేం మాట్లాడాను ఒకసారి మీ వీడియో చూసుకోండి. సబ్ స్టేషన్ నిర్మాణం కొరకు నాయకులు ఎవరైనా జిల్లా అధికారులతో కరస్పాండెంట్ చేశారా అని అడిగా. దానికి సమాధానం చెప్పకుండా మా గౌరవ శ్రీ ఏటుకూరు అప్పలరాజు గారు, ఒరాప్ రాజేష్ గారు, ఎంపీటీసీ వన్ గారు, మీరేం చెప్తున్నారు?
మీరేం మాట్లాడారు మీడియాతో? అయ్యా రాజేష్ గారు, నేను విసిరిన సవాలు వేరు, మీరు మాట్లాడింది వేరు. మీరేం చెప్తున్నారు? ఇక్కడ ఇంకో విషయం చెప్పారు మీరు. ముఖ్యంగా మేము సబ్స్టేషన్ మంజూరు చేయించేశాం, స్థలం కోసం వెళ్ళాం, వెళ్తే ఎంఆర్ఓ గారి దగ్గర అది గడ్డా పారంపోకు నాలుగు వందల పదిలో ఒకటి గడ్డా పారంపోకని మా సర్పంచ్ ఆపేశాడని మీరు నన్ను మీడియాతో చెప్పారు. దీనికి నేను మరి ఇంకో సవాలు ఇస్తున్నా మీకు. మీరు పవిత్రమైన అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు. మాల అనేది వేసేదంటే మన మనశ్శాంతి కోసం, మన పుణ్యం కోసం, మన అందరం ప్రశాంతమైన జీవితం, అందరూ బాగుండాలని చేసుకునే మాలా కార్యక్రమం చేస్తాం మనం. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నా. ఆ రోజు అధికారంలో ఉన్నదెవరు? మీ పార్టీ అధికారంలో ఉంది. మీరు చెప్పిందే వేదం, మీరేం చెప్తే అదే జరుగుతుంది అక్కడ. నేను ఒక గ్రామ స్థాయి నాయకుని, నేను ఒక గ్రామ సర్పంచ్ని, ఒక మండల మేజిస్ట్రేట్, ఒక మండల తహసీల్దార్ నా మాట విన్నారు. మీ దగ్గర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, Panchayat Raj and rural development minister గారు ఉన్నారు మీ చేతిలో ఆ రోజు. అంటే మీరు అక్కడ నేను చెప్పిందే వేదం, మీ డిప్యూటీ సీఎం గారు చెప్పింది కూడా అధికారం వినలేదంటే అది మరి మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. ఒక్కసారి అక్కడ మీరు ఆలోచించుకోండి. అంటే మీ డిప్యూటీ సీఎం గారి కంటే సర్పంచే గొప్పడు. సంతోషం, మీకు కృతజ్ఞుల్ని. ఇప్పటికీ కూడా ఎంఆర్ఓ గారు ఎక్కడో దగ్గర మన జిల్లాలోనో లేకపోతే మన ఉత్తరాంధ్రలో పనిచేస్తున్నారు. తీసుకొద్దాం మన వినాయక గుడిలో కానీ లేకపోతే శివాలయంలో కానీ. సర్పంచ్ గారు ఎప్పుడైనా సబ్స్టేషన్ విషయంలో అది గడ్డావాగు మీరు ఎందుకు చేయరని మాట్లాడాని అనిపిస్తే మన గ్రామం నుంచి ఒక పది మంది పెద్దలు ఎంచుకుందాం, రాజకీయాలతో సంబంధం లేకుండా. వాళ్ళు ఏ పనిష్మెంట్ అయితే ఆ పనిష్మెంట్కి నేను సిద్ధం, మీరు రెడీయా? నేను ఎప్పుడూ ఒకటే చెప్పేవాడిని, అధికారులు అది గడ్డావాగంటే అమ్మ తల్లి నాయనా అది ప్రజల ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం తాలూకు ఏదన్నా కూడా తీసుకోవచ్చు, దానికి అవకాశం ఉంది. మన గ్రామం అంతా ఒకటైనప్పుడు ఎవరు ఏమి మమ్మల్ని అనరు, మనం తీసుకుందాం రండి అని చెప్పి ముందడుగేసిన వాడిని నేను. మీరు రోజు ఒక్కసారి ఆత్మీయత చేసుకోండి, మీరు మాట్లాడే మాటలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మాల్లో ఉండి మాట్లాడుతున్నారు. మీరు ఏ కాగితం చూపించారు సార్ మాకు మీడియా మిత్రులకి? మీరు చూపించే కాగితం ఏంటి సార్ ఇది? ఈ పేపర్ ఏంటి అసలు? ఎలక్ట్రికల్ డిఈ గారు ఎంఆర్ఓ గారికి చౌడువాడలో లో వోల్టేజ్ సమస్య ఉంది, అక్కడ సబ్స్టేషన్ నిర్మించాలంటే ఒక యాభై సెంట్లు భూమి కావాలి, ప్రభుత్వ భూమి ఏదో ఉంటే ఇప్పించండి అన్నారు. మీకు ఇప్పుడు చదివి వినిపించమంటే వినిపిస్తాను.
నిన్న పెట్టింది ఇదే కదండి ఆయన. దీంట్లో వీళ్ళు ఎవరైనా కరస్పాండెంట్ చేసినట్టు ఉందా? ఇగో పలానా ఎంపీటీసీ గారు కానీ, పలానా వైస్ ఎంపీపీ గారు కానీ, లేదా పలానా సమ్ ఎక్స్ పర్సన్ కానీ ఎవరైనా చేసాము కరస్పాండెంట్ చేసిన లెటర్ ఏమైనా ఉందా ఇందులో?
అంటే ప్రజాప్రతినిధులు లో వోల్టేజ్ సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్లకుండా ఒక ఎలక్ట్రికల్ ఏఈ ఇక్కడ లో వోల్టేజ్ సమస్య ఉందని ఆయన సిఫార్సు చేశారా ఎవరికైనా?
ఎస్, ఇది ఈ రోజు జరుగుతుంది కాదండి ఈ సమస్య. గత పది పదిహేను సంవత్సరాల లోవేట్ సమస్య ఉంది. గతంలో గవిరెడ్డి రామానాయుడు గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఉన్నప్పటి నుంచి కూడా ఆ రోజు మేమంతా ఒకటే పార్టీలో ఉన్నాం. ఇప్పుడు ఎవరైతే ఎంపీటీసీ గారు రాజేష్ గారు ఉన్నారో ఆయన నేను ఆ రోజు అప్పుడు నేను సర్పంచ్గా లేను, నేను ఎంపీటీసీ ఉన్నాను. మా అమ్మగారు ఉన్నప్పుడు ఆ రోజు మేము అందరం అడగడం జరిగింది రామానాయుడు గారిని. ఆ రోజు తెలుగుదేశం నాయకులుగా, వైసీపీ నాయకులుగా కాదండి. ఆ రోజు కూడా స్థలం కోసం అడిగారు, స్థలం కోసం ప్రయత్నాలు చేశాం, జరగలేదు ఆ రోజు. అది ఏమైందంటే బై మిస్టేక్ ఇండోరు సబ్స్టేషన్ మంజూరు అయింది. ఇండోరు అర్బన్ తప్పించి రూరల్లో లేదు, పల్లెటూరుకి ఇవ్వడానికి లేదు, పట్టణాల్లో తప్పించి. ఆ విధంగా అది క్యాన్సిల్ అయింది. అప్పటి నుంచి కూడా అధికారులు ప్రపోజ్ చేస్తూనే ఉన్నారు. ఇది స్పందన పేపరు. ఎప్పుడంటే ఇది పదకొండు నాలుగు రెండు వేల ఇరవై రెండు. ఇంకా దీనికన్నా ముందు నేను స్పందనలు పెట్టినవి ఉన్నాయి. నేను సబ్స్టేషన్ కావాలని స్పందనలో పెడితే దీన్ని ఇమీడియట్గా కరెంట్ డిపార్ట్మెంట్ వారు పై అధికారులకి నివేదించడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ట్రాన్స్ఫార్మర్లు వేస్తాం, వేసి కొద్ది స్తంభాలు లాగి ఊళ్ళో లోడ్ ప్రాబ్లం లేకుండా చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగి ఇచ్చేసి జరిగారు. ఇది మీకు స్పందనలో నేను పెట్టిన లెటరు. ఇది మళ్ళీ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై రెండు అప్పుడు పెట్టింది. ఇది ఆ రోజు పెట్టిందేనండి, కలెక్టర్ గారికి పెట్టింది ఆ రోజు. మీరెంతో జగనానికి చెప్దామని చెప్పేసి కేకోటపాడు మండలంలో చాలా ఆర్భాటంగా చాలా హంగామాలతో చేసి మీరు కార్యక్రమం పెట్టారు గత ప్రభుత్వంలో. నేను ఆ రోజు జగనన్నకి చెప్పుకున్నా వెళ్ళి, మా గ్రామంలో ఎలాగుంది పరిస్థితి, మాకు ఇవ్వండి అని చెప్పేసి. అప్పుడు జేసీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, నేనేమేమి అడిగి